Welcome to Aarush Eduzone. మరి ఏపీలో ఎస్సీ వర్గీకరణ ఆల్మోస్ట్ చివరికి రావడంతో మనకు జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో ఉండబోయేటువంటి నోటిఫికేషన్స్ గురించి మనం వరుసగా సిరీస్లో భాగంగా వివరాలు తెలియజేస్తూ గైడెన్స్ ఇస్తూ వీడియోస్ అయితే చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియోస్ యొక్క ఉద్దేశం ఏంటంటే నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అనేటువంటిది, దాంతోపాటుగా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్యాటర్న్ ఉంటుంది అనేటువంటి కొత్త వారికి తెలియచేసేటువంటి ఉద్దేశంతో ఇది చేస్తున్నాం తప్ప నోటిఫికేషన్స్ రావు, ఆల్రెడీ ఉన్న పెట్టిన ఎగ్జామ్స్కి ఇంకా కోర్టు కేసులు నడుస్తున్నాయి, ఆ గవర్నమెంట్ వేస్ట్ ఇది వేస్ట్ అని నెగిటివ్ మెంటాలిటీ ఎవరైతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్కి ఎటువంటి సంబంధం లేదు, మీరు చూడకుండా వెళ్ళిపోండి. ఇది కేవలం కొత్తగా ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నాము, లేదా గ్రూప్ 4 అంటే ఏంటి, ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి తెలుసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి పాజిటివ్ మెంటాలిటీ వాళ్ళకి మాత్రమే. సో మరి ఇక్కడ చూసినట్లయితే రాబోతున్నటువంటి జాబ్ క్యాలెండర్లో మనకు రాబోతున్న మరొక నోటిఫికేషన్ ఏంటంటే గ్రూప్ 4కి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్. ఇవి దాదాపుగా 600 పైచిలకు 700 వరకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే 100% ఉంది. వివిధ డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఉన్నట్టుగా మనకు పదే పదే చెప్పడంతో పాటు ఈ జాబ్ క్యాలెండర్లో కూడా ఇచ్చేటువంటి అవకాశం 100% ఉంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి ప్రభుత్వ ఉద్యోగాలకు ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఒకే ఉద్యోగాన్ని ప్రిపేర్ అవడం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఒకే ప్రిపరేషన్తో వేరియస్ ఉద్యోగాలకు మనం ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ కనుక చేసినట్లయితే ఏదో ఒక ఉద్యోగం సాధించేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం డిజైన్ చేస్తాం. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలకు కానీ, గృహిణులకు కానీ, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళకి కానీ మీకు అనుగుణంగా వ్యక్తిగతంగా షెడ్యూల్ డిజైన్ చేసి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా టెస్టులు పెట్టి, టెస్ట్ అయ్యాక రిజల్ట్ ఇచ్చి, మీరు సరిగ్గా చదవకపోతే ఫోన్ చేసి మాట్లాడి మీకు డౌట్స్ క్లారిఫై చేస్తూ the best legendary ఫ్యాకల్టీలతో క్లాసెస్ అందిస్తూ the best programme మనం డిజైన్ చేసాము. 2 years validity, 2000 మాత్రమే ఫీజు ఉంటుంది. మంత్లీ ఒకే బ్యాచ్కి 50 మంది కంటే ఎక్కువ తీసుకోము ఎట్టి పరిస్థితుల్లో కూడా. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి వివరాలు కనుక తెలియజేసినట్లయితే చూసినట్లయితే చాలా మందికి డౌట్ ఏంటంటే సచివాలయ ఉద్యోగాలందరినీ కూడా జూనియర్ అసిస్టెంట్లుగా ఫిల్ చేసైపోతున్నారు కాబట్టి వేకెన్సీస్ ఉంటాయి, అసలు నోటిఫికేషన్ వస్తుందని చాలా మందికి డౌట్ వస్తుంది. సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి రేషనలైజేషన్ యొక్క మీరు కంప్లీట్ ఫైల్ కనుక చూసినట్లయితే సచివాలయాన్ని కేటగిరీస్గా డివైడ్ చేసి అక్కడ లేని వాళ్ళని ఇక్కడ, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వాళ్ళని ఇక్కడిని ఇలా సర్దుబాటు చేస్తూ ఉన్నారు తప్ప, సర్దుబాటు చేస్తున్నారు తప్ప ఇవి వేరే డిపార్ట్మెంట్స్కి తీసుకెళ్లే అవకాశం కాదు. వేరే కేటగిరీ ఉద్యోగాలు వీళ్ళకి ఇచ్చేటువంటి ఛాన్సే లేదు. ఎందుకంటే ఇక్కడ వేకెన్సీస్ ఫిల్ చేయడంలో రెండు రకాలు ఉంటాయి ప్రభుత్వం అనుసరించాల్సిన. ఒకటి డైరెక్ట్ రిక్రూట్మెంట్, రెండోది ప్రమోషన్స్. ప్రమోషన్ బేస్ కొన్ని పోస్టులు కేటాయిస్తారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కొన్ని పోస్టులు ఖచ్చితంగా కేటాయించాలి. వీళ్ళని ఒకవేళ సర్దుబాటు కనుక చేసినట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎట్టి బస్సులో తీసుకొచ్చి ఆ పోస్టులు తగ్గించి ఇక్కడ ఇచ్చే ఛాన్స్ ఉండదు, ఈ ప్రమోషన్ దాంట్లోనే ఇచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి అట్లాంటి ఆలోచనలన్నింటినీ కూడా తీసేసి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి గ్రూప్ 4 ఉద్యోగాలు జిల్లా వైజ్ ఉంటాయి, జిల్లా వారీ పోస్టులు ఉంటాయి. దాదాపుగా 700కైతే వేకెన్సీస్కి మనకు నోటిఫికేషన్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అని చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కనుక మీరు ప్రిపేర్ అవ్వాలి అని అయితే అనుకుంటే కనుక మీకు డిగ్రీ అర్హత అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. డిగ్రీ అనేటువంటిది ఏ డిగ్రీ అంటే మీరు ఏ డిగ్రీ చేసినా సరే, అది ఏ డిగ్రీ అయినా మీరు ఎలిజిబుల్ అవుతారు. మనకి బిఏ, బీకామ్, బీఎస్సీ, బీటెక్ ఏదైనా సరే డిగ్రీ చేస్తే చాలు. ఏ అంటే ఆ మార్క్స్తో సంబంధం ఉండదు, సాధారణ డిగ్రీ ఉంటే సరిపోతుంది. యూజీసీ రికగ్నైజ్డ్ డిగ్రీ అయితే ఖచ్చితంగా అయి ఉండాలి. మనకి ప్రైవేట్ డిగ్రీ అయినా సరే పర్వాలేదు, డిస్టెన్స్లో చేసినా సరే పర్వాలేదు. ఓకేనా? సో ఇది మనకి వయో పరిమితి కనుక చూసుకున్నట్లయితే వయో పరిమితి మనకి 18 నుంచి 42 సంవత్సరాలు మ్యాక్సిమం 42 ఇయర్స్, 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మరొక 5 సంవత్సరాలు వయో పరిమితి సడలింపు ఉంటుంది. దీనికి ఓబీసీ మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా 5 ఇయర్స్ సడలింపు అయితే వయసులో ఇస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకు వయో పరిమితికి సంబంధించి. మరి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే మనకు 2 కైండ్ ఆఫ్ ఎగ్జామ్స్ ఉంటాయండి. అంటే ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ అనేటువంటి రెండు స్థాయిల్లో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మరి ప్రిలిమినరీలో పేపర్ ఒకే ఒక పేపర్ ఉంటుంది. పేపర్లో పార్ట్ 1, పార్ట్ 2 అంటే సెక్షన్ ఏ, సెక్షన్ 2 అనేటువంటి రెండు ఉంటాయన్నమాట. సెక్షన్ ఏలో చూసుకుంటే general studies and mental ability 100 మార్కులకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ మీద 100 ప్రశ్నలు ఉంటాయి, 100 మార్కులు కేటాయిస్తారు. వీటికి మైనస్ మార్క్స్ ఉంటాయండి, 1/3 మార్క్ మైనస్ మార్క్ ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ చూసుకుంటే general English and general Telugu ఒక్కొక్క దానికి 25 మార్కులు, 25 మార్కులు, ఫైనల్గా 50 మార్కులు అనమాట. ఇంగ్లీష్కి ఒక 25, తెలుగుకి 25. ఈ కంప్లీట్ కోర్స్ మన యాప్లో ఉంది, 399కే మీరు డౌన్లోడ్ చేసుకొని మన యాప్ని ఈ కోర్స్ పొందొచ్చు. సో మరి 50 క్వశ్చన్స్కి ఇంగ్లీష్కి 25 ఇంగ్లీష్, 25 తెలుగు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ మీరు క్వాలిఫై అవ్వాలి అంటే ఈ 150 మార్క్స్లో ఓసీకి 40%, బీసీకి 35%, ఎస్సీ ఎస్టీకి 30% మార్క్స్ అయితే సాధించాలి. బట్ మార్క్స్ వచ్చినంత మాత్రాన్ని మీరు మెయిన్స్కి వెళ్తారని కాదు. అప్పుడు ఏపీపీఎస్సీ తీసే రేషియో అది 1:15 are 12, 50, 100 అనేటువంటిది ఆ రేషియో ఏదైతే ఉంటుందో బేస్డ్ ఆన్ that ratio మీరు మెయిన్స్ ఎగ్జామ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మెయిన్స్ చూసుకున్నట్లయితే మనకు same as it is pattern ఉంటుంది, కాకపోతే ప్రిలిమినరీకి ఉన్న టాపిక్సే ఉంటాయి, సిలబస్ కూడా అదే ఉంటుంది అనమాట. కాకపోతే మనకి వెయిటేజ్ అనేటువంటిది డిఫరెన్స్ అనేటువంటిది వస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే పేపర్ 1 కంప్లీట్గా general studies mental ability, paper 2 Telugu మరియు ఇంగ్లీష్. తెలుగుకు 75 మార్క్స్, ఇంగ్లీష్కి 75 మార్క్స్. 10th class స్టాండర్డ్లో తెలుగు ఇంగ్లీష్ అనేవి ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. సో మరి జనరల్ స్టడీస్ సిలబస్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్తో పాటుగా జనరల్ సైన్స్ అంటే science and technology, day to day life science and technology, Indian polity, అదేవిధంగా e governance, economy, geography of India and Andhra Pradesh, world జాగ్రఫీతో కలిపి, logical reasoning, sustainable development, అదేవిధంగా లాజికల్ రీజనింగ్, అర్థమెటిక్, ఈ టాపిక్స్ అన్ని కలిపి మనకి 150 మార్క్స్కి పేపర్ 2, పేపర్ 1గా మెయిన్స్లో వస్తుంది. ఇదే సిలబస్, ఇదే టాపిక్స్తో ప్రిలిమినరీలో 100 మార్కులకు ప్రశ్నలు వస్తాయి. ఇక పేపర్ 2 చూసుకుంటే మనకు జనరల్ ఇంగ్లీష్ అండ్ తెలుగు అండి. General English and Telugu, English కానీ తెలుగు కానీ మనం చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అంటే ఈ 10th class స్టాండర్డ్లో ఉంటుంది. Comprehension, usage of idioms and phrases, అదేవిధంగా vocabulary, logical reasoning, sentences, grammar అనేటువంటి వాటి మీద మీకు ఇంగ్లీష్. తెలుగులో చూసుకుంటే synonyms and antonyms, grammar, Telugu grammar, Telugu to English translation, Telugu to English meanings and usage of idioms అనేటువంటి అంశాల మీద తెలుగు సిలబస్ అయితే ఉంటుంది. ఈ విధంగా 150 మార్కులకి తెలుగుకి 75, ఇంగ్లీష్కి 75 మార్క్స్తో పేపర్ 2 ఉంటుంది. ఇదే కాన్సెప్ట్, ఇదే సిలబస్తో ప్రిలిమినరీలో 50 మార్కులకి పేపర్ 1లో సెక్షన్ బిగా ఉంటుంది. ఈ పార్ట్స్ మీరు కంప్లీట్ చేయడంతో పాటు మీరు ఖచ్చితంగా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 100% క్వాలిఫై కావాలి. క్వాలిఫై కావాలి అంతే. మీరు మార్కులు ఎక్కువ వచ్చినా అవసరం ఉండదు. ఇది 30 మార్క్స్, 30 మినిట్స్ డ్యూరేషన్లో 50 మార్కులు అనమాట. ఎప్పుడు మెయిన్స్ కంప్లీట్ అయ్యాక మిమ్మల్ని ఎగ్జామ్కి పిలుస్తారు, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఇందులో మీకు టైపింగ్ టెస్ట్ అని, Word, MS Excel, PowerPoint, making of passage, ఇట్లా the based on అసలు బేసిక్స్ మీద ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. ఈ మూడు కంప్లీట్ చేసుకున్నాక సక్సెస్ఫుల్గా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. నెగిటివ్ మెంటాలిటీ తీసేయండి. ఒక నాలుగైదు ఇంటిగ్రేటెడ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈఓ, గ్రూప్ 4, గ్రూప్ 2 కలిపి త్వరలో ఖచ్చితంగా వాళ్ళకి నోటిఫికేషన్స్ ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకైతే ఉంది, 100% ఇస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి స్ట్రాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది బేసిక్ నుంచి స్టార్ట్ చేయండి. బట్ పార్ట్ టైం ప్రిపరేషన్ చేయండి. మీ జాబ్స్ కానీ మీరు ఏదైతే చేసుకున్నారో అవి చేసుకోండి. వాటిని చెడగొట్టుకోకుండా ఒక 2 గంటలు 3 గంటలు స్లోగా చదువుకుంటూ 2-3 సబ్జెక్టులు కంప్లీట్ చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చే సమయానికి సగం పైగా సిలబస్ మనం పూర్తి చేసి యుద్ధానికి సిద్ధంగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ అయితే జాబ్ 100% గ్యారంటీగా, కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అయితే 100% జాబ్ వస్తుంది. సో మాతో ట్రావెల్ చేస్తూ, మా షెడ్యూల్ ఫాలో అవుతూ, మమ్మల్ని ఫాలో అవుతూ మీరు 100% జాబ్ కొట్టాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.